సో అత్తయ్య వాళ్ళు వచ్చారని చెప్పి పెద్ద చేప అయితే తీసుకొచ్చామండి. ఒక 3 kgs plus అనమాట. దాంట్లో ఇలా జన అయితే వచ్చింది. ఈ జన అనేది ఫ్రై చేసుకున్న చాలా బాగుంటుంది. అలాగే పులుసు ఉడికేటప్పుడు దీన్ని బాగా నీట్గా క్లీన్ చేసి ఒక కాటన్ క్లాత్లో కట్టి పులుసులో కూడా వదిలేస్తూ ఉంటారు. అలా చేసినా కూడా బాగుంటుంది కదా. ఇక్కడైతే నేను ఫ్రై అనేది చేస్తానమాట. జస్ట్ ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఈ జన క్లీన్ చేసేటప్పుడు మంచిగా వాటర్తో క్లీన్ చేసుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసి క్లీన్ చేశానండి. మనకు కొంచెం ఈ జన అనేది కొవ్వు కూడా కొంచెం అతుక్కుని ఉంటుంది. ఆ కొవ్వు అనేది తీసి పడేస్తే బెటర్. ఎందుకంటే ఆ కొవ్వు సరిగా ఉడకదనమాట. జనేమో ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. అందువల్ల జస్ట్ ఈ గుడ్లు అంటారు, ఫిష్ ఎగ్స్ అని కూడా అంటారు కదా, అవి కొంచెం ఆయిల్ అనేది వేసి కొంచెం కారం, అలాగే గరం మసాలా, సాల్ట్ వేసుకొని సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసేసుకోవడమేనండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం గరం మసాలా అది వేసాం కాబట్టి నీసు స్మెల్ అనేది అసలే రాదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you.